ఐదేళ్ల పదవీకాలం ముగిసిపోతుంది వైఎస్ఆర్సిపి పార్టీకి ఇంకో రెండు నెలల్లో మళ్ళీ ఎలక్షన్ రాబోతుంది అయినా ఇప్పటికీ కూడా ఏం చేశాము ఏం సాధించాము అని చెప్పుకోవడం మానేసి మళ్ళీ ఇప్పుడు కూడా నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడం మానకుండా ఇంకా నోటితోల మాటలు మాట్లాడుతున్నారు కొందరు నాయకులు ఎక్కడ సిద్ధం సిద్ధం అనే బ్యానరు ప్రజల డబ్బులతోటి పార్టీ ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన బ్యానర్లకు కౌంటర్గా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఒక చోట వేసిన కౌంటర్ బ్యానరు దానికి సంబంధించి మన రీల్స్ స్టార్ అయినటువంటి భరత్ గారు ఎంపీ భరత్ గారు చేసిన కౌంటరు పవన్ కళ్యాణ్ గారి మళ్ళీ వైవాహిక జీవితం గురించి ప్రస్తావించారు నాకు తెలిసినంత వరకు సిగ్గున్న వాళ్ళైతే ఇప్పుడు జరుగుతున్న డ్యామేజ్కి మీకు ఈ పాటికి వచ్చి ఉండాలి అయినా రాలేదు అంటే రేపు పొద్దున్న ఎలక్షన్కి వెళ్తే ఈ భరత్ అనే వ్యక్తి క్యాంప్ తన నియోజకవర్గం తను పోటీ చేస్తున్న నియోజకవర్గంలో పార్లమెంట్ పరిధిలో ఏమని అడుగుతాడు ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి అయినా ఆయన భార్య ఆయన బిడ్డలు వాళ్ళు అంతా ఎవరి జీవితాల్లో వాళ్ళు సంతోషంగానే ఉన్నారు నేను మాత్రం ఒక పెళ్ళే చేసుకున్నాను ఉన్న ప్రంతా సరిగ్గా ఊరేగలేక దాన్ని హింసించి గృహహింస కేసులు పెట్టించుకొని సరళ లేకుండా నేను ఒక మనిషిని ఒక బ్రతుకు అని రీల్స్ చేసుకుంటూ తిరుగుతున్నాను నా భార్య మాత్రం నా మీద గృహహింస కేసు పెట్టింది నేను ఇంతతో పోటుగాని అని చెప్పేసి పోయి నాకు తెలిసి నియోజకవర్గంలో ఓట్లు అడుగుతాడు మార్గాన్ని భరత్ అనే వ్యక్తి ఏమయ్యా సిగ్గుందా మీకు ఎవరికన్నా కొంచెం అన్న ఐదేళ్ల కాలం ఏం చేశామని చెప్పుకుంటూ ఊళ్ళో రోడ్డులు లేవు విద్యాలయాలు లేవు చదువుకున్నకు ఉద్యోగాలు లేవు ఫీజు రింబర్స్మెంట్ ఎప్పటికి కూడా సరిగ్గా పడలేదు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా పూర్తిగా పూర్తి చేయలేదు మీ బ్రతుకులకి ఐదేళ్ల కాలం జరిగిపోయింది మేము ఎమ్మెల్యేగా చేశాం మేము ఎంపీగా చేశాం మేము మినిస్టర్గా చేశామని చెప్పుకోవడం తప్ప ఎమ్మెల్యేగా ఇది చేశాం మా నియోజకవర్గానికి ఎంపీగా మా పార్లమెంట్ పరిధిలో ఇది చేశాం మంత్రిగా మా శాఖకి ఇది చేశామని చెప్పుకోవడానికి ఒక్క సిగ్గుమాలని యదవ దగ్గర కూడా ఏమీ లేదయ్యా మీ దగ్గర ఇంకా ఇవే మాటల ఇంకా ఇవే బజార్ మాటలు మాట్లాడుకుంటూ మళ్ళీ పొద్దున ఇరవై నాలుగు ఎలక్షన్కి వెళ్తారా నువ్వు ఒక ఎంపీవి రేపొద్దు నీకు కోటేసేవాళ్ళు మొహాన్ని ఉమ్మేస్తారు వాళ్ళ పిల్లలు సిగ్గులేంజాను వాళ్ళు ఇంకా అన్న బాబు ఇరవై నాలుగు ఎలక్షన్ వచ్చేస్తుంది ఇంకా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుకుంటా ఉంటే ఎలక్షన్కి వెళ్ళి కదా నువ్వు ఓటర్ని ఏమడుగుతావు వెళ్ళి ఇదిగో నా బ్యాలెట్ పేపర్లో నాకు ఇది నా గుర్తిది నా పోటీ నేను పోటీ చేస్తున్న ప్రాంతం ఇది నాకు ఇది అయ్యి పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు నేను మాత్రం సింగిల్ పెళ్లి చేసుకుని నా పెళ్లాన్ని సరిగ్గా ఏలుకోలేక హింసించి కేసు పెట్టించుకున్నానని చెప్పేసి పోయి ఓటు అడుగుతావా ఇప్పుడు ఎవరికి ఓటేయాలి సిగ్గిలి